హైదరాబాద్ బషీర్బాగ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సోసియా వుడ్ ఆర్గనైజింగ్ సంస్థ ప్రతినిధులు మాట్లాడుతూ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల కోసం సోషియావుడ్ రెండు వేల ఇరవై నాలుగు సమ్మిట్ టీ హబ్ లో ఈ నెల ముప్పైన వర్క్ షాప్ జరగనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఐదు వందల మంది వివిధ సంస్థలకు చెందిన వారు పాల్గొని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై చర్చలు జరిపి పలు సూచనలు చేయనున్నారని తెలిపారు.
వస్తే పోలీసు వాళ్ళతోని, పోలీసు వాళ్ళు కూడా ఇందులో దాదాపు ఆల్మోస్ట్ ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన సైబర్ క్రైమ్ ఆఫీసర్స్ వాళ్ళతో కనెక్ట్ చేయటం, అదేవిధంగా ఈ సోషల్ మీడియా రిప్రజెంటేటివ్స్ ఫేస్బుక్ కావచ్చు, యూట్యూబ్ కావచ్చు, అందరినీ ఆహ్వానించాము. అందులో ఎంతమంది వస్తారో తెలియదు, వాళ్ళు కూడా రా వస్తారు, వాళ్ళు కూడా చర్చల్లో ఉంటారు, పాల్గొంటారు. సో ముఖ్యంగా ఏంటంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ కూర్చుని చర్చ చర్చించుకోవాలి, మంచి చెడు మాట్లాడుకోవాలి, నాలెడ్జ్ పెంచుకోవాలి, వారు పెరిగిన దానికి ఒక గౌరవంగా ఒక ఒక అవార్డు కూడా తీసుకొని పోవాలి, కార్పొరేట్స్ను కలిసి వారితో పాటు ఏమైనా అవసరమైతే బిజినెస్ కూడా చేసుకోవాలి, వాళ్ళ హెల్త్ బాగుండాలని మెడికల్ క్యాంపు ఇవంతా కూడా చేయడం కూడా జరిగిందనమాట. సో ఫెస్టివల్స్ ఆఫ్ జాయ్ సుమా కనకాల గారు ఉన్నారు, వారు కూడా వన్ ఆఫ్ the గెస్ట్గా వస్తున్నారు. వారి వారు కూడా మాకు చాలా అనేక కార్యక్రమాల్లో వారు హెల్ప్ చేస్తుంటారు. ఇట్లా అనేక మంది విరాజ. ఇప్పుడు దాని గురించి ఇది టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ చాలా పెద్ద సంస్థలు ఇవన్నీ కూడా, అంటే ఒక ఒక వటవృక్షం, అంటే పెద్ద మనం అందుకోలేనటువంటి స్థాయికి ఎదిగిపోయిన ఇవన్నీ కూడా. బెట్టింగ్ యాప్ కేసులో వీళ్ళంతా కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఒక ఐదు లక్షలు నాలుగు లక్షలు ఉన్నటువంటి వాళ్ళు ఏంటంటే ఒక లక్ష రెండు లక్షలు ఇస్తే ఒక ప్రోడక్ట్ని అమ్మటానికైనా ఒక సర్వీస్ని కానీ అమ్మటం చేస్తుంటారనమాట. సో ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా అంటే తెలిసి కొంతమంది తెలియక, అంటే నైంటీ నైన్ పర్సెంట్ తెలిసి వన్ పర్సెంట్ తెలియ కూడా విక్టిమ్స్కి హెల్ప్ చేస్తుంటాం. సో ఎవ్రీ సాటర్డే సండే మేము ఓన్లీ విక్టిమ్స్కి హెల్ప్ చేస్తాం. అంటే లాయర్ని కనెక్ట్ చేస్తాం, లాయర్ ఫీజు కట్టుకోలేకపోతే కార్పొరేట్ని పట్టుకొని, ఇప్పుడు గాయత్రి ఉంది, తను ఒక ఒక టెన్ మెంబర్స్కి స్పాన్సర్ చేసింది అనుకోండి లాయర్ ఫీజు వారు పట్టుకోవటం, ఇట్లాగ అందరినీ పట్టుకొని మేము హెల్ప్ చేస్తుంటాం అనమాట. సో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పదిహేడు వందల మందికి మేము హెల్ప్ చేయలేం కాబట్టి అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ ఏం సజెస్ట్ చేశారంటే వీళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి చర్చించండి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.